Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కజ్జికాయలు ఎలా తయారు చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాం. ఏ పండగకైనా చాలా చక్కగా ఈజీగా తయారు చేసుకునే ఈ మావ గుజియా కోసం ముందుగా ప్యాన్లో రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని వన్ థర్డ్ కప్ పాలు కూడా వేసుకోవాలి. పాలు బాగా మరిగాక ఒక కప్ మిల్క్ పౌడర్ని కూడా వేసుకోవాలి. అంతా ఒకసారే కాకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మొత్తం అంతా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతా మంచిగా కలుపుకుంటూ మొత్తం అంతా కూడా మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి. మావాని మరీ ఎక్కువగా కుక్ చేస్తే మనకి తగ్గ మంచి ఫ్లేవర్ అనేది రాకుండా పోయింది. సో దీన్ని కేవలం ఐదు నిమిషాలు మాత్రమే కుక్ చేసుకుంటే సరిపోయింది. ఈ మావా రెడీ అయ్యిందా లేదా తెలుసుకోవాలంటే మనం వేసిన పాలన్నీ కూడా మంచిగా ఆవిరైపోయి ఒక థిక్ కన్సిస్టెన్సీ అనేది ఫామ్ అవుతుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిందంటే మనకి మావా రెడీ అయిపోయినట్టే. ఈ మావాతో మనం రకరకాల స్వీట్స్ కూడా తయారు చేసుకోవచ్చు. లడ్డు, కోవా, బర్ఫీ, హల్వా కూడా తయారు చేసుకోవచ్చు. ఈ మావాని ప్యాన్లో కొంచెం పక్కకు పెట్టుకొని ముక్కలుగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. అవన్నీ కొంచెం ఫ్రై అయ్యాక మావాతో పాటు మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ రైజిన్స్, కిస్మిస్ యాడ్ చేస్తున్నాను. మీకు అవైలబుల్గా ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసి కూడా చేసుకోవచ్చు. అలాగే ఇందులోకి వన్ ఫోర్త్ కప్ షుగర్ కూడా యాడ్ చేసుకున్నాను. నేను ఇక్కడ బ్రౌన్ షుగర్ యూజ్ చేశాను, మీరు నార్మల్ షుగర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఇప్పుడు మన గుజియా స్టఫింగ్ రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గుజియా ప్రిపరేషన్ కోసం నేను ఇక్కడ మూడు కప్పులు మైదా పిండి తీసుకున్నాను. ఈ పిండికి ఒక two tablespoon ghee add చేస్తే సరిపోయింది. మొత్తం అంతా ఒకసారి కలుపుకొని పిండిని ఇలా పట్టుకోగానే హోల్డ్ చేస్తే మనం వేసిన నెయ్యి సరిపోయినట్టు. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత ఆ పిండిని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా ఈ పిండిని ఎంత చక్కగా కలుపుకుంటే అంత మంచిగా కజ్జికాయలు అనేవి వస్తాయి. ఇలా తయారు చేసుకున్న ఈ పిండి మొత్తాన్ని కూడా వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న బాల్స్గా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎంత చిన్నగా చేసుకుంటే అంత చక్కని షేప్ అండ్ టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు చపాతీ కర్రతో చిన్న చిన్న చపాతీలు చేసుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ కోసం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మావాని ఈ చపాతీ పైన వన్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ అంచుల వెంట కొంచెం వాటర్తో తడుపుకోవాలి. ఇలా తడుపుకోవడం వల్ల ఫోల్డింగ్ ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఆ చపాతీని వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. వేళ్ళ సహాయంతో అంచుల్ని కొంచెం ఒత్తుకోవాలి. కజ్జికాయల షేప్ రావడం కోసం వీడియోలో చూపిస్తున్నట్టుగా అంచుల్ని ఇలా ప్రెస్ చేసుకుంటూ షేప్ తీసుకురావాలి. ఇలా మీకు ఇబ్బందిగా ఉండి షేప్ కుదరకపోతే మీరు ఒక ఫోర్క్ని యూజ్ చేసి ఆ అంచుల్ని ప్రెస్ చేసుకుంటూ వెళ్తే ఒక చక్కని షేప్ అండ్ అంచులు కూడా చక్కగా అతుక్కొని మంచిగా ఉంటుంది. మీ దగ్గర కజ్జికాయలు చేసుకునే చెక్కు ఉంటే అదైనా యూజ్ చేసుకోవచ్చు. నా దగ్గర అది లేదు కాబట్టి నేను ఈ విధంగా తయారు చేసుకున్నాను. ఈ విధంగా మొత్తం అంత పిండిని కూడా తయారు చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ మరీ వేడిగా కాకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే ఈ కజ్జికాయలను వేసుకోవాలి. కజ్జికాయలు వేసిన వెంటనే కదపకుండా ఒక ఐదు సెకండ్ల పాటు అలా వదిలేసిన తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో మంటను పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని కజ్జికాయలను చక్కగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, కజ్జికాయలు రెడీ అయిపోయాయి. మీకు నచ్చితే ఈ విధంగానే సర్వ్ చేసుకొని తినేయచ్చు, లేదు అంటే వీటికి పాకం కూడా పెట్టుకోవచ్చు. పాకం కోసం ఒక ప్యాన్లో వన్ కప్ పంచదార, అలాగే అందులో అరకప్పు నీళ్ళు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పంచదార మొత్తం కరిగేలాగా మరిగించుకోవాలి. ఇది ఇలా మరుగుతున్నప్పుడే కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోండి. ఇది పాకం రావాల్సిన అవసరం లేదు, పంచదార చక్కగా కరిగిపోతే సరిపోయింది. ఇప్పుడు ఇందులోకి one tablespoon lemon juice add చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం తయారు చేసుకుని పెట్టుకున్న కజ్జికాయలు అన్నీ కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉంచి రెండో వైపు కూడా తిప్పుకొని షుగర్ సిరప్ అంతా అబ్జర్వ్ చేసుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడం. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఈ గుజియా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.